Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఆదిత్యం భాస్కరాది చేతని శాస్త్రవచనం చెప్పబడుతుంది. కాబట్టి తర్వాత వచ్చేటటువంటి వారం బుధవారం. ఈ బుధవారానికి అధిపతి అయినటువంటి వాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వలన మనకు మోక్షప్రాప్తి కలుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు ఇచ్చేటటువంటి వాడు విష్ణుమూర్తి. ఈ విష్ణుమూర్తి అనుగ్రహం వలన మనము మన తల్లిదండ్రులు గతిస్తారు. గతించిన తర్వాత మనం ప్రతి మాస మాసంకు మాసికములను చేస్తూ ఉంటాం. అలాగే సంవత్సరానికి ఒకసారి ఆబ్దికములని శ్రాద్ధములు చేస్తూ ఉంటాం. ఈ శ్రాద్ధములు కనుక పెట్టుకోలేనటువంటి వారు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదైనా సహస్రనామం కానీ ఏదైనా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి సేవను కనుక చేస్తే పితృదేవుడు సంతోషించి ఆ వారంలో ఉన్నటువంటి బుధుడు యొక్క అనుగ్రహము తర్వాత సంతానానికి వచ్చేటటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆ పిల్లలందరికీ కూడా మంచి బుద్ధి శ్రేయస్సు కలుగుతుందని చెప్పి ఈ మనం బుధుడు అనుగ్రహిస్తాడు బుధవారం నాడు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!